కుప్పం పట్టణంలోని కొత్తపేటలో వెలిసిన శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమ్మ అమ్మవారి అగ్నిగుండం ప్రవేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త శివకుమార్ మాట్లాడుతూ అమ్మవారి అగ్నిగుండం ప్రవేశం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, ప్రతి సంవత్సరం పెద్దపల్లి గంగమ్మ అమ్మవారి జాతరలో నిర్వహించే అగ్నిగుండ ప్రవేశానికి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర మూడు రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడం జరుగుతుందని అన్నారు. అనంతరం పుష్ప పల్లకి బాణ వేడుకలను నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి గంగమాంబ బ్రహ్మోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారి కళ్యాణ ఉత్సవం జరుగుతున్నది. కావున భక్తాదులందరూ అమ్మవారిని దర్శించుకోవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
అమ్మవారి గుండం ప్రారంభమైతుంది. దయచేసి భక్తాదులు ఎవరు తోసుకోకుండా అమ్మవారు గరిగ దిగిన తర్వాత, అమ్మవారు దిగిన తర్వాత భక్తాదులు దిగాలని కోరడం అనేది. కుప్పం కుప్పం పోలీసు వారి హెచ్చరిక, దొంగలున్నారు జాగ్రత్త. మీ ఆభరణాలు, మీ పిల్లలను, సెల్ ఫోన్లను జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరడమైనది. అమ్మవారికి గుండంలో ఉప్పేసేవారు కొంచెం దయచేసి తగ్గించండి. ఇంకా అరగంట సేపులో అమ్మవారి గుండం ప్రారంభమవుతుంది. భక్తాదులకు ముఖ్య గమనిక, అరగంట సేపులో అమ్మవారి గుండం ప్రారంభమవుతుంది. దయచేసి ఎవరు కానీ భక్తాదులు తోసుకోకుండా.